And I'm working from Delhi sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్కి మినిమం మా తరఫున సైబర్ సెక్యూరిటీ తరఫున వెయ్యి కోట్లు రెవెన్యూ జనరేట్ చేయటం ఖాయంగా చేయగలం sir.
Not only cyber security చాలా క్రూషియల్, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా సైబర్ క్రైమ్ అనేది చాలా ఉంటుంది. I will be very happy.
Sir sir
Be our advisor, panel of అడ్వైజర్స్లో మీరు కూడా ఒకరు అందరూ, మనం అందరం కలిసి వర్కౌట్ చేద్దాం.
sir sir
మీరు వెయ్యి కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆదాయం పెంచడమే కాకుండా సైబర్ సెక్యూరిటీకి కానీ మీరు ద్రోహదం చేస్తే దోహదం చేస్తే డెవలప్మెంట్ కూడా మనం తీసుకెళ్తాం. నేనంతా డీప్ టెక్కి వెళ్తున్నా. I will very happy to
it's our dream sir, it's our dream sir. అంటే మాకు డ్రీమ్స్ ఉన్నాయి కానీ మీలాంటి ఒక మంచి పర్సన్ మళ్ళీ రావాలని వెయిట్ చేస్తున్నాం. So we will promise if you give us an opportunity, Andhra Pradesh will be cyber సెక్యూరిటీలో number వన్గా తయారవుతుంది sir. Thank you so much.
తప్పకుండా చేద్దాం. రెండోది కూడా మీకు చెప్తున్నా, మీరందరూ నేను సెక్యూరిటీ విషయంలో IT విషయాన్ని ప్రమోట్ చేశాను. IT ఉపయోగించుకొని అందరూ కూడా ముందుకెళ్లారు. మీరంతా గురుదక్షిణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాకు సహాయం చేయొద్దండి, సమాజం కోసం పనిచేయండి. మీరు అన్నట్టు మీలాంటి వాళ్ళు ఒక వంద IT కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకురాగలిగితే అదే నిజమైన ప్రజాసేవ. I will be very happy. I'm thankful to you. Will work together.
Thank you so much sir.
ఓసారి కొన్ని సందర్భాల్లో మిస్ అవుతూ ఉంటాం. మాకుండే వ్యాపకాలు కానీ మాకు కూడా కొన్ని ఉన్నాయి, ఐరన్ కర్టన్స్ కొన్ని ఉంటాయి, మాకు కూడా గేట్స్ అని పెడతా ఉంటారు మా వాళ్ళు. మమ్మల్ని రీచ్ కావడానికి, లేకుంటే మాకు ఇంటెన్షన్ ఉన్నా మేము మిమ్మల్ని రీచ్ కాలేకపోతున్నాం. Will be very happy. తప్పకుండా మీతో అసోసియేట్ అవుదాం, అన్ని విషయాల్లో ముందుకు పోదాం. నేను తీసుకున్న కాగితాలు తీసుకుంటామా. ఇప్పుడు రెండున్నర అయింది, టైం కూడా అయ్యింది, ఇంకా రెండు మూడు నాలుగైదు ప్రోగ్రాంలు ఉన్నాయి. నువ్వు కాగితం ఇద్దు, కాగితం తీసుకుంటాను. మీ కాగితాలన్నీ తీసుకొని నేను ఏం చేయాలో చేస్తాను. మైక్ కబ్జా చేయడం కరెక్ట్ కాదు.
నమస్తే సార్, నా పేరు రమ్య, శాంతిపురం గ్రామం సార్ మాది. ఈ డ్వాక్రా మహిళా గ్రూపుల కోసం మీరు అభివృద్ధి ఎన్నో చేశారు కదండి సార్, దాని గురించి అభివృద్ధి కోసం కొంచెం సొంత ఉపాధి కోసం ఏం చర్యలు చేసుకోవాలనుకుంటున్నారు సార్?
అందుకేమ్మా డ్వాక్రా ఉమెన్లో కూడా ఐదు కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి లక్ష రూపాయల కంటే తక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు ఉన్నారు. రెండో కేటగిరీ లక్ష నుంచి పది లక్షల రూపాయలు ఆదాయం వచ్చేవాళ్ళు ఉన్నారు కొద్దిమంది. కొద్దిమంది పది లక్షల పైన వచ్చే ఆదాయం వచ్చేవాళ్ళు ఎంఎస్ఎంఈ కింద ఉన్నారు. అంటే ఎంఎస్ఎంఈలో మూడు రకాలు ఉన్నాయి: స్మాల్ ఇండస్ట్రీ, రెండోది micro industry, small industry, medium industry, మూడు రకాలు ఉన్నాయి. ఐదు గ్రూపుల కింద క్రియేట్ చేసి ప్రతి ఒక్కరికి ఆర్థికంగా పైకి తీసుకురావడానికి ఏమేం చేయాలో చేస్తాం. ఇక్కడే అలీప్ అని ఒక ఆర్గనైజేషన్ వచ్చింది. అది ఉమెన్ కోసమే పనిచేస్తారు. నేను ముఖ్యమంత్రి అయినప్పుడు తొంభై ఐదులో నేను దాన్ని ప్రారంభించాను.
అవును సార్.
బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ల్యాండ్ కూడా ఇచ్చాం. వాళ్ళు మీలాంటి వాళ్ళందరినీ నెట్వర్క్ చేసి దేశంలో విదేశాల్లో ఉండే బెస్ట్ ప్రాక్టీస్ అన్ని తీసుకొచ్చి మీ ద్వారా ఉత్పత్తులు ఉత్పత్తి చేసి మార్కెటింగ్ చేస్తారు.
అవును సార్.
అది ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఈరోజు ఫౌండేషన్ వేస్తారు. మీరు దాంతో అసోసియేట్ కండి. ఆడవాళ్ళందరినీ ఆర్థికంగా పైకి తీసుకురావడానికి నేనే ముందు ఆ రోజు ప్రయత్నం చేశాను.
అవును సార్.
డ్వాక్రా సంఘాలు నా బ్రెయిన్ చైల్డ్, అది నా మానస పుత్రిక. దాన్ని డెఫినెట్ గా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే నూట యాభై నూట ఎనభై నాలుగు నూట ఎనభై గ్రూపులను ఐడెంటిఫై చేశారు అలీప్ వాళ్ళు. ఆ నూట ఎనభై కానీ సక్సెస్ అయితే దీన్ని మళ్ళా ఎక్స్పాండ్ చేద్దాం. ఎంత ల్యాండ్ అయినా ఇస్తాను. ఇచ్చి ఆడబిడ్డల్ని పారిశ్రామికవేత్తలు చేయాలన్న ఆకాంక్ష, మీరు సహకరిస్తే సాధ్యం చేద్దాం. Thank you.
okay మీరు అనుమతిస్తే ఒక ఫోటో తీసుకోవాలని అనుకుంటున్నాను.
మళ్ళీ వస్తాను మా, చెప్తాను. రా నువ్వు ఇట్రా, నువ్వు రామా.
హలో హలో సార్, గుడిపల్లి మండలం పెద్దపర్తికుంట గ్రామం సార్. గత అరవై ఐదు సంవత్సరాలుగా మా ఊరికి రోడ్డు ప్రాబ్లం ఉంది. మొన్న మీరు వయా బెంగళూరు వెళ్ళేటప్పుడు మా ఊర్లో అర్జీ కూడా ఇచ్చినాము. కానీ సీసీ రోడ్ వేసినారు. ఒక రెండు ఫ్యామిలీలు మూడు ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల ఇంకా సాల్వ్ కాలేదు. కాబట్టి మా ఊరి రోడ్డు సదుపాయం కల్పించాలని మన కోరుతున్నాం సార్.
ఓకే ఓకే, నిన్ను నోట్ చూస్తున్నా ఆయనకి ఇవ్వండి, అక్కడ ఆయనకి ఇవ్వండి, ఆ పెద్ద ఆయనకి. షర్ట్ ఇన్ షర్ట్ మాట్లాడండి.
సార్ నమస్తే, నా పేరు ఆర్ఎన్ రామలింగం.
నమస్కారం.
వెయ్యి తొమ్మిది నూట ఎనభై తొమ్మిదిలో మీరు మొట్టమొదటిసారిగా శాసనసభగా పోటీ చేసినప్పుడు మీతో ప్రతి నియో ప్రతి పంచాయతీని నేను చుట్టిన వాడిని. నూట యాభై రెండు బూత్ కమిటీల ఇంటర్వ్యూలో మీతో పాల్గొన్నవాడిని సార్. నేను ఈ విజన్ చూడకముందు మీకు ఒక నివేదికను సమర్పించేదానికి నేను ప్రిపేర్ చేసి వచ్చినాను. కానీ ఈ విజన్ చూసిన తర్వాత అవన్నీ కూడా కవర్ అయిపోయింది. కుప్పం పంచ ప్రాణాల ప్రణాళిక అనేసి ఒక నివేదికను నేను చేసినాను. మొదటిది ద్రవిడ యూనివర్సిటీ ప్రక్షాళన, రెండవది తిరుపతి గంగమ్మ గుడి నిర్మాణం, మూడు హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్టు పూర్తి చేయటం, నాలుగవది ప్రభుత్వ ఆసుపత్రులను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్దడం, ఐదవది భూగర్భ మురుగునీటి వ్యవస్థపై సత్వర చర్యలు అనేసి. సో ఇవన్నీ కూడా మీరు కవర్ చేసినారు కాబట్టి నేను ఇది పోను మిగతా రెండు విషయాల్ని మీ యొక్క గమనానికి తీసుకురావాలని ప్రార్థిస్తున్నాను. ఒకటి, మన కుప్పంలో పబ్లిక్ టాయిలెట్ల ప్రాబ్లం చాలా ఉంది సార్. ఇతర గ్రామాల నుండి వచ్చే మహిళలకు చాలా దుస్థితి. కాబట్టి దయచేసి పబ్లిక్ టాయిలెట్లను మన కమిషన్, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పి త్వరగా దాన్ని నిర్మాణం చేపట్టాలని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా లైబ్రరీ కూడా మనది చాలా పురాతనమైన లైబ్రరీ, గ్రంథాలయం యాభై ఏళ్లకు ముందు నిర్మించిన గ్రంథాలయం, తర్వాత జన్మభూమి ద్వారా కొద్దిగా పునరావృతమైంది. కానీ మనకు చాలా పెద్ద ఒక గ్రంథాలయం అవసరం ఉందనేసి నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను sir.
Okay brother, బాగానే ఉంది. మీకు ఒక ఆలోచన ఉంది. మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో మరుగుదొడ్లన్నీ మరుగుదొడ్లు అయితే ఏవైతే పబ్లిక్ టాయిలెట్స్ ఇప్పుడే వికాస్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, కుప్పానికి ఎన్ని అవసరం ఉంటాయో అవన్నీ కూడా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల ఎస్టాబ్లిష్ చేస్తారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. అదే సమయంలో మీరు చెప్పినటువంటి యూనివర్సిటీ కూడా ప్రక్షాళన చేసి దీన్ని మళ్ళా యూజీసీకి కూడా అఫిలియేట్ చేయడానికి ఏమేం చేయాలో అవన్నీ కూడా చేస్తాం. నేను అందుకే కొత్తగా చిత్తూరు జిల్లా వచ్చిన తర్వాత ప్రస్తుతం ఈ జిల్లాలో ఉండే ఏకైక యూనివర్సిటీ కుప్పం యూనివర్సిటీ ఉంది. రేపు ఏదైనా కుప్పం చిత్తూరులో వస్తే వన్ ఆర్ టూ రావాలి. దీన్ని ఏ విధంగా చేయాలో చేద్దాం. మిగిలినటన్ని కూడా మీరు చెప్పిందే కాకుండా మీరు కూడా ఆలోచించాలి. అందరూ భాగస్వాములు కావాలి. ఇక్కడ నాకు వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే అందరూ చెప్తున్నారు, డైరెక్షన్ నాకు ఇస్తున్నారు, మీరందరూ కూడా గమ్మన ఇంట్లో పడుకుంటున్నారు. సత్వర ఫలితాలు రావాలంటే బాధ్యత కూడా మీకు కూడా రావాలి. చదువుకున్న వాళ్ళు అనుకుంటే చదువుకున్న వాళ్ళు కూడా ఓసారి బాధ్యత తీసుకోవడం లేదు. మేము ఇచ్చాం, నువ్వు చెయ్యి, నేను చేస్తా. మీరు కూడా కలిసి వస్తే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. సామాజిక బాధ్యత అందరిలో ఉండాల్సిన అవసరం ఉంది. చేద్దాం. మీరు చెప్పినట్టన్నీ నా మైండ్లో ఉన్నాయి. డెఫినెట్గా చేయడానికి అన్ని విధాలు నేను ముందుకెళ్తాను. మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Public library sir, public library చేయాలి
లైబ్రరీ నువ్వు కూడా ముందుకు రా, కొంత డబ్బులు నువ్వు కూడా పెట్టు, పెడదాం, డెఫినెట్గా చేద్దాం.
పెడదాం
లైబ్రరీ అనేది చాలా ముఖ్యం. రీడింగ్ అనేది ఒక అలవాటు పెట్టుకుంటే జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఆ పబ్లిక్ లైబ్రరీని కూడా ఏం చేయాలో దానికి ప్లాన్ తయారు చేసి చేస్తాం డెఫినెట్గా.
సార్. అవకాశం ఇచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు sir.
Thank you, thank you.
Hello sir, నమస్తే sir. Sir
అంతమందికి రాకపోవచ్చు, మళ్ళా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, క్యారియర్ మీరు కానీ.
sir I'm Penumarthi Harikrishna, Director for National Cyber Security Research Council sir. మీరు టూ థౌజండ్ ఫైవ్లో సీఎంగా ఉన్నప్పుడు నా జీతం మూడు వేల రూపాయలు సార్. నాకు ఒక కష్టం వస్తే ఒక ఫోర్ రూపీస్ పెట్టి మీకు ఒక ఈమెయిల్ పంపిస్తే అది విత్ ఇన్ టూ మంత్స్లో రిజాల్వ్ అయింది sir. And now I want to bring hundred I T companies to Andhra Pradesh sir. దాని గురించి మూడు నేను దాని గురించి C M at A P G dot G O V dot ఇన్కి రెండు సార్లు మెయిల్ పెట్టాను సార్. ఇప్పుడు రెస్పాన్స్ లేదు సార్.
ఇక్కడే మా ఇక్కడే మా సెక్రటరీ ఉన్నాడు Pradyumna, he will talk to you.
Sir sir.
మీ ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేయండి.